Karnataka Congress ను ముడా స్కామ్ కలవరపెడుతోంది. కర్ణాటక పరిణామాలపై కాంగ్రెస్ హైకమాండ్ అలర్ట్ అయింది. మైసూరు నగరాభివృద్ధి సంస్థ స్థలాల కేటాయింపుల కుంభకోణంలో సీఎం సిద్దరామయ్యను విచారించేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ ఆదేశాలు జారీ చేశారు. కర్ణాటక పరిణామాలతో సీఎం సిద్దరామయ్యకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఫోన్ చేసి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కర్ణాటకలో తాజా పరిస్థితుల నేపథ్యంలో ఏఐసీసీ చీఫ్ ఖర్గే బెంగళూరు బయలుదేరి వెళ్లారు. ఇవాళ సాయంత్రం కర్ణాటక కేబినెట్ అత్యవసరంగా భేటీ కానుంది. గవర్నర్ ఆదేశాలపై కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ముడా భూ కుంభకోణంలో సీఎం సిద్దరామయ్యపై ఆరోపణలున్నాయి. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి న్యాయ విచారణకు గవర్నర్ అనుమతినిచ్చారు. సిద్దరామయ్యపై గవర్నర్ విచారణకు ఆదేశించిన అంశం కర్ణాటకలో దుమారం రేపుతోంది. రైట్, ఇక కర్ణాటక కాంగ్రెస్ ను ముడా స్కామ్ కలవరపెడుతోంది. కర్ణాటక పరిణామాలపై కాంగ్రెస్ హైకమాండ్ అలర్ట్ అయింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రవీణ్,
కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద న్యాయ విచారణకు అనుమతిస్తూ ఇవాళ గవర్నర్ గెహ్లాట్ ఏదైతే అనుమతి ఇచ్చారో దాని మీద కాంగ్రెస్ లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఇప్పటికే బీజేపీ దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణకు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఏదైతే మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఇళ్ల స్థలాల కేటాయింపులో సిద్ధరామయ్య భార్య ఏదైతే పార్వతి పేరు మీద ఆ ప్లాట్లు కేటాయించడం పైన బీజేపీ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టింది. గతంలో సిద్ధరామయ్య అధికార దుర్వినియోగం పాల్పడి తన భార్య పేరుతో అదేవిధంగా తన బంధువులకు సంబంధించిన వాళ్ళతో ఈ ప్లాట్ల కేటాయింపులో అక్రమాలు జరిగాయని చెప్పి ఓవైపు సామాజిక కార్యకర్త అబ్రహం గవర్నర్ కు ఫిర్యాదు చేశారు. దీని మీద న్యాయ విచారణకు అనుమతి చేయించాలని కూడా గతంలో ఈయనతో పాటు మరో ఇద్దరు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో దాని మీద గతంలోనే గవర్నర్ 2 సార్లు నోటీసులు జారీ చేశారు సిద్ధరామయ్యకు. దీని మీద వివరణ కోరుతూ ఆయన 2 సార్లు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకు న్యాయ విచారణకు అనుమతి ఇవ్వరాదంటూ కూడా ఆయన నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. అయితే ఇవాళ తాజాగా మూడోసారి నోటీస్ ఇస్తారనుకున్నప్పుడు ఇవాళ న్యాయ విచారణకు అనుమతిస్తూ గవర్నర్ నిర్ణయం తీసుకోవడం కర్ణాటక రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపింది. అదైతే ముఖ్యంగా గతంలో ఏదైతే సిద్ధరామయ్యకి సంబంధించిన దీని మీద ఆ గవర్నర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే నోటీసుల మీద దాన్ని వెనక్కి తిప్పి పంపుతూ కేబినెట్ తీర్మానం కూడా చేసింది. కాంగ్రెస్ పెద్దలు ఇప్పటికే ముఖ్యమంత్రితో మాట్లాడడం కూడా జరిగింది. జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ తో పాటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఈ విషయం మీద కొంత కర్ణాటక నేతలతో మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో సిద్ధరామయ్య రాజీనామా చేసే ప్రసక్తే లేదని చెప్పి వైపు కేసీ వేణుగోపాల్ ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో ఇవాళ ఇప్పటికే మల్లికార్జున ఖర్గే కర్ణాటకకు బయలుదేరారు. ఇవాళ ఆయన బెంగళూరు చేరుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఏదైతే ఇవాళ సాయంత్రం కేబినెట్ అత్యవసరంగా సిద్ధరామయ్య అధ్యక్షతన సమావేశం కానుంది. దీనికి సంబంధించి గతంలో కూడా ఏదైతే సిద్ధరామయ్య క్లారిటీ ఇచ్చారో, ఏదైతే ఇవన్నీ కూడా రాజకీయ ఆరోపణలు, బీజేపీ ప్రేరేపిత ఆరోపణలు, ఎట్టి పరిస్థితుల్లో చట్టబద్ధంగా ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో అందరకు బాధితులకి కేటాయించిన విధంగానే తమ కుటుంబానికి తమ బంధువులకు కూడా ప్లాట్లు కేటాయించారని చెప్పి ఆయన ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు విజయేంద్ర ఆధ్వర్యంలో బెంగళూరు నుంచి మైసూరు వరకు కూడా ఆయన ఒక పాదయాత్ర కూడా చేపట్టారు. దానికి దిటుగా కాంగ్రెస్ శ్రేణులు కూడా మైసూరులో గతంలో పెద్ద ఎత్తున సభ కూడా నిర్వహించారు. రెండు పార్టీల మధ్య, అదేవిధంగా అటు ప్రభుత్వం విపక్షాల మధ్య ఈ ముడా కుంభకోణం ఒక ఆరోపణలు ప్రత్యారోపణలు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ రోజు గవర్నర్ నిర్ణయం ఒక కీలక పరిణామంగా చూడొచ్చు. ముఖ్యంగా సీఎం సిద్ధరామయ్య న్యాయ విచారణకు అనుమతిస్తూ గవర్నర్ ఏదైతే ఇవాళ ఇచ్చినటువంటి నిర్ణయం పైన భవిష్యత్తులో న్యాయ విచారణ ఆయన విచారించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏదైతే అవినీతికి పాల్పడ్డారో, అదేవిధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడారన్న అంశాల మీద సిద్ధరామయ్యను విచారించేందుకు గవర్నర్ అనుమతించడం పైన రాజకీయ ప్రకంపనలే రేగుతున్నాయి. ముఖ్యంగా మైసూరు ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో జరిగిన కుంభకోణం కేంద్రంగా గత కొంతకాలంగా కర్ణాటక రాజకీయాలు నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ గవర్నర్ నిర్ణయం కీలకంగా మారింది. అయితే ఏఐసిసి పెద్దలు సిద్ధరామయ్యకు అండగా నిలుస్తున్నప్పటికీ కూడా కింది స్థాయిలో అదేవిధంగా కర్ణాటకకు సంబంధించిన కొందరు కాంగ్రెస్ నేతలు కూడా దీనిపైన ఆ న్యాయ విచారణకు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ కూడా దీని మీద విచారణకు డిమాండ్ చేస్తుంది. తక్షణమే సిద్ధరామయ్య రాజీనామా చేసి తన నిజాయితీని నిరూపించుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. Sir.
Right Praveen, thank you. Right, ఇక తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కోట్లు అని చెప్పిన నువ్వు 18,000 కోట్లు చేస్తే మరి రుణమాఫీ సంపూర్ణంగా అయినట్టా కానట్టా? ఏ రకంగా ఇది సంపూర్ణంగా అయినట్టు? రైతుల సంఖ్య నువ్వు ఆ రోజు 47 లక్షలని చెప్పినావు, కానీ నిన్నటి వరకు 3 విడతల్లో రుణమాఫీ అయిన రైతులు కేవలం 22 లక్షలు మాత్రమే. అంటే 47 లక్షల రైతులని చెప్పి నువ్వు 22 లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినావు. అంటే ఇది కేవలం 46% మంది రైతులకు మాత్రమే ఈరోజు రుణమాఫీ జరిగింది. అంటే సుమారు 25 లక్షల మంది రైతులకు ఇవాళ రుణమాఫీ నువ్వు ఎగనామం పెట్టినావు. 25 లక్షల మందికి రుణమాఫీ చేయకుండా, 54% రైతులకు రుణమాఫీ చేయకుండా నువ్వు రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొంతు బిగ్గరగా చేసుకొని అరిచినంత మాత్రాన రుణమాఫీ జరుగుతుందా? ఇది మోసం కాదా? ఇంకా ఈయనేదో గొప్ప పని చేసినట్టు ఈ పాటి పనికి సిగ్గు లేకుండా ఆయన 100 మాదిగలు కలిసి రుణమాఫీ చేసినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు.
వంది మాదిగలు ఇవాళ సారీ వంది మాదులు, క్షమించాలి, వంది మాగదులు రుణమాఫీ పూర్తయిందని ఈరోజు వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. నిజంగా అయింది ఎంత? అయింది తక్కువ, కానటువంటి రైతులు ఎక్కువ. 54% మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇవి నేను చెప్పిన లెక్కలు కాదు, స్వయంగా కేబినెట్ నిర్ణయాలు. కేబినెట్ అయిన తర్వాత ముఖ్యమంత్రే చెప్పిండు, ఇది 31,000 కోట్లని 47 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తాం ఆగస్టు 15లోగా అన్నారు. కేబినెట్ నిర్ణయం అన్నారు. కానీ చేసింది 17,000 కోట్లు, జరిగింది 22 లక్షల మంది రైతులకు. అంటే ఈ ప్రభుత్వం ఇవాళ రుణమాఫీ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని చెప్పి మనం చక్కగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే చెప్పటోనికి చెవుడైనా వినటోనికన్నా వివేకం ఉంటుంది కదా. నువ్వు నీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు, నోటికొచ్చిన మాట్లాడతావు, కానీ వినే ప్రజలు నేనేమనుకోవాలి? ఆ పదవికి ఉన్న గౌరవం పోదా? నువ్వు క్యాబినెట్లో చెప్పిందేమో 31,000, 17,000 కోట్లు చేసి రుణమాఫీ చేసిన అంటే ఇది ప్రజలను, రైతులను, ఈ రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించడం తప్ప ఇంకోటి కాదు. అయినా ఇంకో మాట, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తే 36 లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది. ఆ రోజు 17,000 కోట్లు చేశాం. మరి నువ్వు 2 లక్షలకు రుణమాఫీ చేస్తే సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? నువ్వు 2 లక్షల రుణమాఫీకి చేస్తే ఇప్పుడు నువ్వు ఎంతమందికి అయిందంటున్నావు? 22 లక్షల మందికి అయిందంటున్నావు. మరి 36 నుంచి 22 అంటే 14 లక్షల మంది తగ్గుతారు ఎక్కడన్నా? మేము ఆనాడు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే 36 లక్షల మంది రైతులకైంది. మరి నువ్వు 2 లక్షల రుణమాఫీ చేస్తే 22 లక్షల మందికి ఎట్లయితుంది? అంటే 14 లక్షల మంది రైతులకు నువ్వు కోత పెట్టినావు. వాస్తవానికి 36 కంటే పెరగాలి. లక్షకు 2 లక్షలకు తేడా ఉంది కదా. మేము ఆనాడు లక్ష చేస్తేనే 36 లక్షలు అయితే నువ్వు 2 లక్షలు చేస్తే ఈ 47 లక్షలు జరగాలి కదా. కానీ 22 లక్షల మందికే చేసినావంటేనే దీంట్లో అర్థమైపోయింది ఎవరిని మభ్యపెడుతున్నావు, ఇవాళ ఏమనుకుంటున్నారు, ఎవరిని మోసం చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర రైతులందరికీ కూడా అర్థమవుతా ఉంది. పట్టబగలు నట్టనడి బజార్లో ఇవాళ నిట్ట నిలువున రైతుల్ని ముంచి పరేషాన్ చేస్తున్నావు నువ్వు. నువ్వు నిజంగానే రుణమాఫీ అయిందనుకుంటున్నావా? ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా, నిజంగా సంపూర్ణంగా రైతు రుణమాఫీ పూర్తయిందంటే నువ్వే చెప్పు, ప్లేస్ చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఏ జిల్లాకు పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, నువ్వు చెప్పు, నేను వస్తా. నా నియోజకవర్గానికి వస్తావా, నీ నియోజకవర్గానికి పోదామా, రాష్ట్రంలో ఎక్కడ పోదామో నువ్వే డిసైడ్ చేయి. అక్కడనే పోయి ఆ ఊర్లో రైతులను అడుగుదాం, కుల్లం కుల్లా రుణమాఫీ అయిందో కాలేదో తేల్చేద్దాం. ఊకే నువ్వు నోరున్నది కదా, మైక్ ఉన్నది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే రుణమాఫీ కాదు. పోదాంపా, ఏ ఊరికి పోదామో.
ఏ ఊర్లో పోయి అడుగుదాం రుణమాఫీ సంపూర్ణంగా అయిందా కాలేదా? నువ్వు చెప్పిన ప్రకారంగా 15 ఆగస్టుకు ఆ గ్రామంలో రైతులందరికీ రుణమాఫీ అయిందా లేదా మరి అక్కడనే పోయి అడుగుదాం. నేను ఉదాహరణ చెప్తా. ఇవాళ మా జహీరాబాద్ నియోజకవర్గంలో ఏడాకులపల్లి అని ఒక పిఎస్సిఎస్ ఉంటుంది, కోఆపరేటివ్. ఏడాకులపల్లి పిఎస్సిఎస్లో చూస్తే అక్కడ ఉన్నటువంటి రుణమాఫీకి అర్హులైనటువంటి రైతులు 487. 3 విడతల్లో రుణమాఫీ ఎందరికైందంటే 192 మందికి, సగం కూడా కాలేదు. కావలసిన డబ్బు 6 కోట్లు అయింది 1,38,00,000. ఇది రుణమాఫీ అయినట్ట. అదేవిధంగా నా నియోజకవర్గంలో తడకపల్లి అనే గ్రామం, సిద్దిపేట మండలం తడకపల్లి గ్రామంలో రుణమాఫీకి అర్హులు 720, అయింది 355, అయింది 355. అదేవిధంగా బోరంపేట, మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బోరంపేట పిఎస్సిఎస్లో 632 మంది రైతులు ఉంటే కేవలం 14 మందికి మాత్రమే లోన్ వేవర్ జరిగింది. ఇక రుణమాఫీ అయిపోయిందని నువ్వు మాట్లాడబడుతుంది. నా నియోజకవర్గంలోని బక్రి చెప్పాల్ వెల్కటూరులో రుణమాఫీకి అర్హులైన రైతులు 620, అయింది 320, కానటువంటి వాళ్ళు 400 మంది. ఇవాళ మేము తెలంగాణ భవన్లో ఈ నెల 6వ తేదీ నాడు ఒక కాల్ సెంటర్ పెట్టినాం. రుణమాఫీ కానటువంటి రైతులు తెలంగాణ భవన్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి అంటే మాకు వచ్చిన సంఖ్య 1,16,441 ఫోన్లు వచ్చినాయి. ఒక్క తెలంగాణ భవన్కు వచ్చిన సంఖ్య 1,16,441. మాకు రుణమాఫీ కాలేదు అని తెలంగాణ భవన్కు రైతులు ఫోన్ చేసినారు. ఇంత స్పష్టంగా రాష్ట్రంలో రైతులు మాకు రుణమాఫీ కాలేదంటే ఈయన గారేమో అయిపోయింది అయిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడేది ఏంటంటే ఎంతసేపు మా మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు, నన్ను వ్యక్తిగతంగా నిందించే ప్రయత్నం చేస్తున్నాడు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలకు తెలియదా? నేను నీలాగా మాట తప్పటోని కాదు. ఏమన్నావు వెనకట నువ్వు కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, ఓడిపోలేదా నువ్వు? రాజకీయ సన్యాసం తీసుకున్నావా నువ్వు? మాట తప్పిన చరిత్ర నీకున్నది. కానీ అదే మేము మాట మీద నిలబడ్డ చరిత్ర, తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం 2 సార్లు ఎమ్మెల్యే పదవికి, ఒకసారి రాష్ట్ర మంత్రి పదవికి మా నాయకుడు కేసీఆర్ చెప్తే రాజీనామా చేసిన చరిత్ర నాకు మా పార్టీకి ఉన్నది. నువ్వేమో చంద్రబాబు సంకలజొర్రి రైఫిల్ పట్టుకొని ఆనాడు తెలంగాణ ప్రజల మీదకి బయలుదేరిన చరిత్ర నీది. అదే తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేసిన చరిత్ర నాది. ఇవాళ రుణమాఫీ చేసినా రాజీనామా చేయని రంకెలేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. నేను నీకు స్పష్టంగా ఆ రోజు నా సవాల్, మీరందరూ కూడా మీరే సాక్ష్యం. గన్ పార్కులో అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పిన ఆ రోజు కావాలంటే రిజిగ్నేషన్ లెటర్ కూడా ఆ రోజు ఇచ్చిన కాపీ మీ అందరి దగ్గర ఉంది, మళ్ళీ కూడా ఇస్తా మీకు. ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పిన, 15 ఆగస్టు లోపు రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని, 6 గ్యారంటీల్లో ఉన్న 13 హామీలను సంపూర్ణంగా చేయండి, నేను నా పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన. రాష్ట్ర ప్రజల కంటే రైతుల కంటే నా పదవి నాకు ముఖ్యం కాదు అని చెప్పిన. కానీ జరిగిందేంది? 6 గ్యారంటీల సంగతి పక్కన పెట్టు, రుణమాఫీని కూడా నువ్వు పూర్తిగా చేయలేదు, అడ్డంగా దొరికిపోయినావు నువ్వు. నేను అనుకున్నట్లే రుణమాఫీ పేరిట రైతుల నెత్తిన కాంగ్రెస్ టోపీ పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఇది కవర్ చేసుకోవడానికి, తన డొల్లతనాన్ని, తన ఫెయిల్యూర్ను కవర్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారి పదవి, ఆ పదవి యొక్క స్థాయిని దిగజార్చే విధంగా రోత ప్రచారం మొదలుపెట్టిండు. అధికారంలోకి వచ్చింది మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు మీరు. ఆనాడు ఎలక్షన్లలో కూడా రెచ్చగొట్టిండ్రు, పోండి తొందరగా అప్పులు తెచ్చుకోండి, మేము అధికారంలో రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. పోనీ తీరా అధికారంలోకి వచ్చినాక జరిగింది ఏంటంటే 8 నెలలు గడిచినాక ఇవాళ రుణమాఫీకి గండి కొట్టినావు. అధికారం దక్కించుకోవడానికి మోసం, దక్కిన అధికారాన్ని నిలుపుకోవడం కోసం మోసం. నీ 8 నెలల ప్రయాణం అంతా కూడా మోసాల చరిత్రనే. మొత్తం మోసాలు తప్ప ఒక్క మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మేము మా 9.5 ఏళ్ల పాలనలో రైతు బంధు కింద 70,000 కోట్లు రైతులకు నగదు బదిలీ చేశాం. రుణమాఫీ కింద 30,000 కోట్లు రైతులకు అందించాం. మా 9.5 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు నేరుగా రైతులకు అందించిన ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వు మాత్రం ఎన్నికల ప్రచారంలో ఉదరగొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉసూరు మనిపించినటువంటి పరిస్థితి. రైతులకు రైతు భరోసా అన్నావు, రైతు కూలీలకు ఇస్తా అన్నావు, కౌలుదారులకు ఇస్తా అన్నావు, అందరికీ ఎగనామం పెట్టినావు. రైతు బంధు పైసలు ఎగ్గొట్టి ఇవాళ ఆ పైసల్ని రుణమాఫీకి డైవర్ట్ చేసి అది కూడా తూతూ మంత్రం చేసినావు. ఇవాళ ఆగస్టు 20వ తారీఖు వచ్చింది. కేసీఆర్ గారు ఉండంగా జూన్ జూలైలో రాష్ట్రంలో రైతులందరికీ రైతు బంధు వచ్చింది. మీరు డ్రామా పెట్టిండ్రు, క్యాబినెట్ సబ్ కమిటీ చేసినాం, జిల్లాలో పోయి అభిప్రాయాలు తీసుకుంటాం, అసెంబ్లీలో చర్చ పెడతాం, రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటాం అన్నారు. ఆగస్టు 20వ తారీఖు వచ్చినా ఈ రోజు వరకు రైతు భరోసా మీద నిర్ణయం తీసుకోలేదు. అసెంబ్లీలో చర్చ పెట్టమని అసెంబ్లీలో చర్చ పెట్టకుండా మీరు పారిపోయింది. మీరు ఆ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఇప్పటిదాకా స్పష్టత లేదు. ఇవాళ రైతులు మళ్ళీ అప్పులు తెచ్చుకుంటున్న పరిస్థితి వచ్చింది. రైతు భరోసా ఎగ్గొట్టి ఆ డబ్బులను రుణమాఫీకి మళ్ళగొట్టి పోని అదన్న పూర్తి చేసినావా అంటే ఆ రుణమాఫీని కూడా సగమే చేసినావు, అది ఇంకేదో మొత్తం చేసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు. ఈరోజు ఊళ్ళలోకి పోతే రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. రుణమాఫీ కోసం కాలేదని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ, బ్యాంకుల చుట్టూ కాళ్ళ చెప్పులు అరిగేదాకా, అర్ధరాత్రి పూట కూడా వాన పడుతుంటే రాత్రిపూట కూడా బ్యాంకు మెట్ల మీద పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఓపిక నశించి బ్యాంకుల ముందు ధర్నాలు, వివిధ జిల్లాల్లో రాస్తారోకోలు ఇవాళ జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇవాళ నేను ఒకటే కోరుతున్న రేవంత్ రెడ్డిని, నిజంగా రుణమాఫీ చేస్తే మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. అసలు రుణమాఫీ చేసిండ్రా? ఈ రాష్ట్రంలో అప్పు తీసుకున్న రైతులు ఎందరు? రుణమాఫీ ఎందరికి అయింది? ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో బదిలీ అయింది? ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది? ఇంకా ఎంతమంది రైతులు మిగిలిపోయినరో శ్వేతపత్రం విడుదల చేయండి. నువ్వు పెట్టినావు కదా అసెంబ్లీలో నీటిపారుదల మీద శ్వేతపత్రం అని, అప్పుల మీద శ్వేతపత్రం పెట్టినావు కదా, రుణమాఫీ మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయవు అని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో అర్హులైన రైతులు ఎందరు? నువ్వు రుణమాఫీ ఎందరికి చేసినావు? ఇంకా ఎంతమంది మిగిలిపోయింది? ఎన్నికల ముందు 40,000 కోట్లంటివి, క్యాబినెట్లో 31,000 కోట్లంటివి, చేసిందేమో 17,000 కోట్లు. 17,000 కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే. ఇవాళ ఆ 17,000 కోట్లు కూడా ఈ రోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు, రైతుల ఖాతాల్లో పడ్డది ఎన్ని? ఇలా చాలా ఈ 17,000 కోట్లు కూడా రిటర్న్ వస్తూ ఉన్నాయి. ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని, రేషన్ కార్డు లేదని నువ్వు వేసిన 17,000 కోట్లలో కూడా చాలా బయటకు వచ్చినాయి. దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులెందరూ, అప్పున్న వాళ్ళెందరూ, ఎందరికి రుణమాఫీ అయింది, ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో జమ అయింది, ఇంకా ఎంత డబ్బు రైతులకు ఇవ్వాలనో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఇదంతా అబద్ధం. రోజు పత్రికల్లో, టీవీల్లో కూడా రుణమాఫీ కాలేదని వస్తుంది. ఇవాళ ఎంత స్పష్టంగా ఒక ప్రధానమైన పత్రిక రుణం తీరలేదు అని చెప్పి రుణమాఫీని పూర్తి వివరాలతోని ఆ పత్రిక ఆధారాలతో సహా రైతుల బాధల్ని కూడా చెప్తూ స్పష్టంగా ఆ పత్రిక వెల్లడించింది. ఒక ప్రధానమైన పత్రిక. అనేక పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి. ఒకవైపు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, రైతులు ధర్నా చేస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షంగా సాక్ష్యాలతో సహా అసెంబ్లీలో కూడా చెప్పాం. కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న కళ్ళు చెవులు నోరు లేనట్లుగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ ఒక విషయం మాత్రం స్పష్టమమ్మా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్, అందులో డౌట్ లేదు మీకు. ఇవాళ రాష్ట్రంలో చూస్తే హాస్టళ్లలో ఎలుకలు కొరుకుతున్నాయి, దవాఖాన్లల్లో డెంగ్యూ మలేరియా వైరస్తో మంచాలు దొరుకుతలేవు, పల్లెల్లో పారిశుద్ధ్యం పరికెక్కింది, అంతా గందరగోళం. సంక్షేమ హాస్టళ్లలో పిల్లలు కలుషిత ఆహారం తిని ప్రతిరోజు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి. అంటే పరిపాలనలో ఫ్లాప్, అందులో డౌట్ లేదు. రెండు విషయాల్లో మాత్రం రేవంత్ రెడ్డిని కొట్టేటోళ్ళు ఎవరు లేరబ్బా. రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి టాప్. తొండి చేయడంలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. ఇందులో మాత్రం ఆయన దాటోడు ఎవరు లేడు. పరిపాలనలో ఫ్లాపు, తొండి చేయడంలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. ఇందులో మాత్రం ఎవరికి అనుమానం ఉండాల్సినటువంటి.
కమ్బ్యాక్. బీఆర్ఎస్ నేతల గోబెల్స్ ను మించి అబద్దాలు మాట్లాడుతున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే మరొక వైపు ప్రతిపక్షాలు చేస్తున్న అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టే పని తాము పెట్టుకున్నామన్నారు. కేటీఆర్ పేరు జోసెఫ్ గోబెల్స్ అంటూ ఆయన కమెంట్స్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5 ఏళ్లలో రుణమాఫీ చేయొచ్చు, కానీ తమ ప్రభుత్వం మాత్రం 25 రోజుల్లో రుణమాఫీ చేస్తే తప్ప అంటూ ప్రశ్నించారు.
ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ జోసెఫ్ గోబెల్స్ గారు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా రెగ్యులర్గా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ రైతులు, తెలంగాణ రైతులు ఆయనే ఒప్పుకుండు, 22,37,848 మందికి 17,934 కోట్ల రూపాయలు ముట్టినాయని. 3 ఫేజ్లల్లా ఇంతమంది రైతులకు ఇంత రుణము ముట్టిన విషయాన్ని ఆయనే చెప్తూ ఇయ్యరా అంటాడు మళ్ళా మిగతాళ్ళకు. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది 31,000 కోటి 32 లక్షల మందికి ఇస్తామని చెప్పి. 2 లక్షల రుణమాఫీ అనేది 15 ఆగస్టు నుంచి మొదలు పెడతామని చెప్పింది. 16కే అంటే ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు 15వ తారీఖు మారుతుందా, మధ్యరాత్రి 12ంటికే ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని మా జోసెఫ్ గోబెల్స్ గారు తాతాలాడిపోతున్నటువంటి రోజు.
కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళనలకు పిలుపునిచ్చారు. 24 గంటల పాటు విధులను బాయ్కాట్ చేశారు. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లోనూ వైద్యులు ఆందోళన బాట పట్టారు. వైద్య సేవలను నిలిపివేసి స్టెత్ డౌన్ ప్రకటించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఒకరోజు ఓపీ సేవలు నిలిపివేయాలని ఐఎంఏ పిలుపునిచ్చింది. ఇవాళ ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 వరకు ఓపీకి దూరంగా ఉండాలని కోరింది. ఈ మేరకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసింది.
ఐఎంఏ పిలుపుతో ప్రైవేట్ ఆసుపత్రులు ఓపీని నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించాయి. కోల్కతా ఘటన వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికితీసి దోషులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. నిందితులు ఎవరైనా సరే వదిలిపెట్టొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా వైద్యులు, వైద్య సిబ్బందికి పటిష్టమైన భద్రతను కల్పించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కోల్కతాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన ఘటన ఆడపిల్లల భద్రతను ప్రశ్నిస్తోందన్నారు మెడికోలు. ఈ దారుణం తమను భయభ్రాంతులకు గురి చేస్తోందని, ఇంకా ఎన్నాళ్లు ఈ దాడులంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ విధులను బహిష్కరిస్తూ నిరసన చేపట్టారు. విశాఖలో మెడికల్ స్టూడెంట్ల నిరసనపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
కోల్కతాలో మెడికల్ విద్యార్థి మీద జరిగిన అమానవీయమైన ఘటనకి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ అత్యాచార ఘటనని నిరసిస్తూ మెడికల్ అంతా కూడా ఈ రోజు నిరసన కార్యక్రమానికి విశాఖపట్నంలో పిలుపునివ్వడం జరిగింది. ఇంతటి ఘోరమైన ఘటనలు చూస్తూ ఉంటే అసలు ఆడపిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్నది వాళ్ళంతా కూడా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం నాతో చాలా మంది మెడికల్ విద్యార్థులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఈ రోజు ఈ ఘటన చూస్తే గనక చాలా బాధాకరం. అసలు ఎవరిమి కూడా ఆ మాటల్లో చెప్పలేనంత బాధతో ఈ రోజు మనము ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాం. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇన్సిడెంట్ జరిగి 1 వీక్ అయిందండి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో. అంటే ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది బయటకు కొన్ని ఫ్యాక్ట్స్ వస్తున్నాయి, కానీ ఎవరు కల్ప్రిట్స్ ఇంతమంది అని మనకేం జడ్జ్మెంట్ రాలేదు. 1 వీక్ అయిపోయింది. ఇప్పుడు సిబిఐ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ నైట్ మేము సైలెంట్గా ప్రొటెస్ట్ చేస్తున్నా ఒక మాబ్ వచ్చి అటాక్ చేసింది డాక్టర్స్ మీద. They are not raging, they are in silent protest, but mob వచ్చి అటాక్ చేసింది టు డిస్ట్రాయ్ ఎవిడెన్స్ అని మాకు బయటకు అర్థం అవుతుంది. సో ఇప్పుడు సిబిఐకి ఇచ్చారు. ఆ ఎవిడెన్స్ ఎంతవరకు ఉంటుందో అక్కడ తెలియదు. మాకు ఆ జస్టిస్ కావాలి, ఇన్వెస్టిగేషన్ అంతా కరెక్ట్గా జరగాలి. ఆ అమ్మాయిని మనం ఎలాగో వెనక్కి తీసుకురాలేము. As a co doctors and co girls we want justice for her. And అలా ఆ అమ్మాయి సెమినార్ హాల్లో పడుకోవడం అనేది మీకు బయటకి డోర్ లేదు, లాక్ లేదు, విచిత్రంగా అనిపించవచ్చు. కానీ మేము అందరం అన్ని గవర్నమెంట్ కాలేజెస్లో అలాగే వర్క్ చేస్తాం. ఎవరైనా ఉండొచ్చు అందులో. మాకు ఆ ఇన్సిడెంట్ చూడగానే ఎందుకు మేమందరం ఉండొచ్చు ఆ ప్లేస్లోనే అనిపించింది. So will fight until justice is served. And second, next ఇలాంటివి ఏం జరగకుండా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది 2022లో జియో పాస్ అయింది, అది బయటకు రాలేదు. So we want that in force. ఆ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చి హాస్పిటల్స్ సేఫ్ జోన్స్లో ఉంచి పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే మేము నెక్స్ట్ నైట్ డ్యూటీస్ చేయగలమండి. ఇప్పటికీ మిడ్ నైట్స్ కూడా మేము ట్రావెల్ చేసి వెళ్తాం. ఇప్పుడు ఎలా వెళ్తున్నాం అంటే ఇప్పటివరకు ఆ థాట్ లేదు it is hospital అని. ఇప్పుడు నుంచి ఇంకా అదే థాట్ ఉంటుంది భయం భయంగా.
సో మీరేమంటారు? ఈ రోజు మీరందరూ కూడా మాకు భద్రత ఉంది బయటకు వచ్చి ఉద్యోగాలు చేయడానికి, చదువుకోవడానికి అని భావిస్తున్నారా? చాలా చట్టాలు వచ్చాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
బేటీ పడావో బేటీ బచావో అని చెప్తున్నారు. అందరూ పైకొచ్చి చదువుకుంటున్నారు, అందరూ బయటికి పంపిస్తున్నారు, పేరెంట్స్ కూడా అంతా బాగుంది. కాకపోతే ఒక్క సింగిల్ లేడీ కనుక బయటకు వస్తే అదొక ఛాన్స్ లాగా చూస్తున్నారు తప్ప అదొక రెస్పాన్సిబిలిటీ లాగా ఫీల్ అవ్వట్లేదు. అది బాధ్యతగా ఫీల్ అయినప్పుడే అది ఒక హోమ్ నుంచి కానీ సొసైటీ నుంచి కానీ అది డెవలప్ అవ్వాలి. అలా లేనప్పుడు ఇది ఎప్పుడు కూడా భయంగా అనిపిస్తుంది. ఎప్పుడు మేము ఒంటరిగానే ప్రయాణం చేసి రిఫరల్స్కి వెళ్ళడం కానీ లేకపోతే పేషెంట్ చూడడం కానీ చూస్తున్నాం. కానీ ఇక మీద నుంచి అసలు బయటికి మామూలుగా వెళ్ళాలంటే కూడా చాలా భయమేస్తూ ఉంటుంది. ఈవెన్ బయటే కాదు, అసలు మన హాస్పిటల్లోనే ఒకటి జరుగుతుంది అంటే మనకి ఎంత రక్షణ లేకుండా ఉంటుంది, ఎంత సొసైటీ ఎంత దిగజారుతుంది అనేది అర్థమవుతుంది.
మనందరం ఇప్పుడు నిరసన మాత్రమే వ్యక్తం చేయగలం, పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేం. సో ఏం చెప్పాలను?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్సిడెంట్ అయిన వెంటనే ఫస్ట్ రియాక్షన్ ఏమొచ్చింది పెద్దవాళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి? Girls, please be safe and please be in your designated work station. Is that the response which should be given to a rape and murder case? అంటే అమ్మాయిలు సేఫ్గా ఉండాలి, వాళ్ళు క్లోజ్ చేసి ఉండాలి. కానీ who is doing the action, who is the rapist, వాళ్ళని పట్టుకోవట్లేదు. ఎప్పుడు ఇన్సిడెంట్ అయినా సరే first reaction will be to confine the women. That is not what we want. We want safety, we don't want protection. You are like our mother, you are like our daughter, you are like sister. Mother, daughter, sister అయితేనే పట్టించుకుంటారా? See us as your equals. మేము మీకు ఈక్వలే, మాకు సేఫ్టీ కావాలి, we can look after ourselves. మాకు డోర్లో ఉంచేసి సెమినార్ రూమ్లో ఎందుకు వెళ్ళారు, అసలు నైట్ డ్యూటీలో ఎందుకు పడుకున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా రేస్ చేశారు. Is this the way to handle this situation? I don't think so. Till that time when this mindset changes, చిన్న చిన్న బట్టలు వేసుకోకూడదు, women and men are interacting freely, that's why rapes are happening. What sort of regressive mindset is this? I don't understand.
Video journalist నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.
Hyderabad లో కబ్జా రాయిళ్ల చెరలో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి. నగరంలో 60% పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగైపోయాయి. 44 ఏళ్లలో అనేక తటాకాలు కనిపించకుండా పోయి కాలగర్భంలో కలిసిపోయాయి. చెరువుల్లో కబ్జా రాయిళ్లు అడ్డగోలుగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో చెరువులు నీటి కుంటల్లా మారిపోతున్నాయి. ఇక కబ్జాలతో భాగ్యనగర ఖ్యాతి కాలగర్భంలో కలిసిపోతోంది. రాను రాను కబ్జాల పర్వం ఎక్కువ కావడంతో హైదరాబాద్ నగర భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారనుంది. ఈ క్రమంలో లేక్ సిటీపై ఎన్ఆర్ఎస్సి ఇచ్చిన నివేదికలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిటీలోని చెరువులను కాపాడే దిశగా జల వనరులను పరిరక్షించేందుకు hmtv ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. జీవం కోల్పోతున్న చెరువులపై 3 నెలలుగా hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలను ప్రసారం చేసింది. hmtv ఉద్యమంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. కబ్జా అవుతోన్న చెరువులను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది టీజీ సర్కార్. ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా అధికారులు చెరువులను కాపాడే దిశగా ముందడుగు వేశారు. ఇప్పటికే కబ్జాకు గురైన కొన్ని చెరువులను హైడ్రా అధికారి పరిశీలించారు. కబ్జా రాయళ్లకు నోటీసులు ఇచ్చారు. కబ్జాకు గురైన చెరువుల్లో కొంతమంది నిర్మించిన భవనాలను కూల్చివేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇవాళ సాయంత్రం 6 గంటలకు చెరువుల కబ్జాలపై ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్టును అందించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం.